ఓకేనా? విశాఖ ఉక్కు ఉద్యమం 1332 రోజులుగా నడుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఆదివారం ఉదయం గాజువాక నుంచి అగనంపూడి వరకు ఒక భారీ మానవహారాన్ని చేయాలని చెప్పేసి పార్టీ కమిటీ నిర్ణయం చేసింది. దీనికి ఇప్పటికే వివిధ ప్రజా సంఘాలు, అఖిలపక్ష ట్రేడ్ యూనియన్లు, రాజకీయ పార్టీలు మద్దతు ఇచ్చి ఉన్నాయి. రేపు మానవహారం 10 కిలోమీటర్ల మానవహారం ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. విశాఖ ఉక్కు తెలుగు కొనసాగాల్సిందే, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ చేస్తామని కానీ ఉత్పత్తి తీయకుండా పూర్తి స్థాయిలో నాశనం చేయడం కోసం 4000 మంది కాంట్రాక్ట్ కార్మికులు తొలగించి 7000 మంది ఉద్యోగులకి హెచ్ఆర్ఏ కట్ చేసి 6000 మంది ఉద్యోగులకి కరెంటు బిల్లు పేరున వేల రూపాయలు కట్ చేస్తూ కార్మికుల్ని ఉద్యోగుల్ని భయభ్రాంతులు చేసి ఈ స్టీల్ ప్లాంట్ని ఆదానికి అంబానీ కట్టబెట్టాలనుకుంటే ఖబర్దారని చెబుతూ 10 కిలోమీటర్ల మానవహారం జరుగుతూ ఉంది. దీని మానవహారం జయప్రదం చేయడం ద్వారా మీరంతా కూడా కేంద్ర ప్రభుత్వానికి మన తాలూకు నిరసన తెలియజేయాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
కేంద్రంలో కీలకమైన సమావేశం జరుగుతూ ఉంది. ఈ సమావేశానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు హాజరవుతున్నట్టు తెలుస్తూ ఉంది. కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పూర్తి సామర్థ్యంతో నిర్వహించే విధంగాను, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సొంత గనులు కేటాయించే విధంగాను, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సెయిల్లో విలీనం చేసే విధంగాను, ఒక్క కార్మికుని కూడా తొలగించకుండా నూతన ఉద్యోగాలు కల్పించి నిర్వాసితులకి న్యాయం చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం మీద ముఖ్యమంత్రి గారు ఒత్తిడి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ రేపు 6వ తారీఖున జరిగే మానవహారంలో కార్మికులు, ప్రజలు, నిర్వాసితులు అందరూ కుటుంబ సభ్యులతో సహా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ సిఐటియుగా కోరుతా ఉన్నాం.
ట్రైపార్టైట్ స్వతంత్ర అగ్రిమెంట్స్ కానీ, అలాగే ట్రేడ్ యూనియన్లతో సంప్రదింపులు, సమస్యల పరిష్కారం, ఉత్పత్తి, ఉత్పాదకత, ప్రభుత్వ రంగ పరిశ్రమలు పరిరక్షించడం అనేది కేంద్ర కార్మిక సంఘాలు అలాగే అనేక జాతీయ ఫెడరేషన్లు దేశవ్యాప్తంగా ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని అభివృద్ధి చేశాయి. కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఆస్తులు చేసి భారతదేశాన్ని అభివృద్ధి చేసినటువంటి కార్మిక సంఘాలు, శ్రామిక వర్గం మీద ఇవాళ పెద్ద ఎత్తున దాడి జరుగుతుంది. దాంట్లో భాగంగానే విశాఖ ఉక్కు కర్మాగారం ఉన్నటువంటిది గత 4 సంవత్సరాల నుంచి కూడా ప్లాంట్ని ప్రైవేట్ చేస్తాం, మూసేస్తామని చెప్పేసి అన్ని రకాలుగా సాధించి విశాఖ ఉక్కు కర్మాగారంలో ఏకపక్షంగా యజమానులు కార్మికుల యొక్క హక్కుల్ని హెచ్ఆర్ఏ కావచ్చు, సీసీఏ కావచ్చు, ఇతర అనేక అంశాలని, కరెంటు బిల్లులు కావచ్చు, వేతన ఒప్పందాలు అమలు చేయకపోవడం కానీ ఇవన్నీ కూడా ఏకపక్షాన్ని సాధిస్తుంది. దీనికి వ్యతిరేకంగా ఈ రోజు జరుగుతున్నటువంటి దేశంలో ఎన్జేసీ.